AP mega DSC 2025కు సంబంధించి SAPE school assistant physical ఎడ్యుకేషన్లో ఇచ్చినటువంటి క్వశ్చన్ నెంబర్ 109, పెద్ద పేగులో ఎన్ని భాగాలుగా విభజించవచ్చు, పెద్ద పేగు ఎన్ని భాగాలుగా విభజించబడినది అని అడిగారు. దానికి వాళ్ళు ఇచ్చినటువంటి ఆన్సరు 2, అంటే ఆప్షన్ 2 అనేది 4, 4 భాగాలుగా విభజించబడింది అనేసి ఆన్సర్ ఇచ్చారు. కానీ మన వద్ద ఉన్నటువంటి తెలుగు అకాడమీ పుస్తకాల్లో గమనించినట్లయితే ఈ పుస్తకం తెలుగు అకాడమీ వారు ప్రింట్ చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం పాఠ్య గ్రంథం జంతు శాస్త్రం సంబంధించి కోడ్ F అనే కోడ్తో ఉన్నటువంటి ఈ పుస్తకంలో మనం బాగా గమనిస్తే ఆ బుక్ యొక్క లోపల పేజీ ఈ విధంగా ఉంటుంది. పేజీ నెంబర్ 6, 6లో పెద్ద పేగులో ఈ భాగంలో అందనాళం, కోలాన్, పురీషనాళం అంటే సీకం, కోలాన్, రెక్టం అనే 3 భాగాలు ఉంటాయి అని ఇవ్వడం జరిగింది. ఈ ఆన్సర్ అనేది ఏ క్వశ్చన్కి సంబంధించిందంటే 109, అంటే క్వశ్చన్ ఐడి చూసుకోండి, 3189, క్వశ్చన్ ఐడి 3189. దీనికి సంబంధించి మీరు ఏదైనా అబ్జెక్షన్ పెట్టాలనుకుంటే పెట్టండి. ఆ 3 భాగాలు అంటే చిన్న పేగు పెద్ద పేగు కలిసే ప్రదేశాన్ని అందనాళం, మరియు ఇటువైపు ఉన్నటువంటి ఈ మొత్తం పెద్ద పేగులోని మొత్తం భాగాన్ని కూడా కోలాన్ అంటారు. పాయువుకి ముందున్నటువంటి భాగాన్ని రెక్టం అంటారు, అంటే పురీషనాళం అంటారు. ఈ బుక్ ప్రకారం అయితే ఆన్సరు 3 భాగాలుగా చెప్పుకోవచ్చు. ఇందులోనే గమనిస్తే కాలేయానికి సంబంధించి మరొక బిట్ ఉంది. ఏంటంటే బాగా గమనించండి, చాలామంది శరీరంలో అతి ప్రమాదకరమైన పదార్థం అమోనియా అనేది ఆన్సర్ ఇచ్చాడు. అది మనమందరం చాలామంది ఏమనుకుంటున్నారంటే అది విసర్జక వ్యవస్థకు సంబంధించింది అనుకుంటున్నారు. కానీ దానికి పూర్తి క్లారిటీ ఏంటంటే కాలేయానికి సంబంధించి అమోనియా అనేది కాలేయానికి సంబంధించినటువంటి పదార్థం. కాబట్టి ఈ క్వశ్చన్ అనేది చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, అవుట్ ఆఫ్ సిలబస్ ఇచ్చారనేసి. కానీ ఇది అవుట్ ఆఫ్ సిలబస్ ఏం కాదు, ఇది కాలేయానికి సంబంధించినటువంటి బిట్. పెద్ద పేగులో భాగాలకు మాత్రం మీరు ఈ బుక్ను రిఫర్ చేసుకొని ఆన్సరు మీ యొక్క రెస్పాన్స్ షీట్కి సంబంధించి అబ్జెక్షన్ అనేది రైజ్ చేయండి, యాడ్ మార్క్ వచ్చే అవకాశం ఉంటుంది. Thank you.